హలో అండి, హాయ్, నమస్తే. క్రిస్టల్ రాఖీస్, రాఖీ పౌర్ణమి వచ్చేస్తున్నది. మరి రాఖీ పౌర్ణమికి మన అన్నలకి తమ్ముళ్ళకి ఈ అద్భుతమైన ఎనర్జీస్ గల క్రిస్టల్ రాఖీస్ వారికి కట్టినట్లయితే వారు ఎంతో ఎనర్జెటిక్గా ఉంటారు. వారు క్రిస్టల్ ఎనర్జీ అనేది వారికి అద్భుతంగా అందుతుంది. సో క్రిస్టల్ రాఖీస్ వారికి అందించి వారు ఎప్పుడూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంపద సమృద్ధితో ఉండాలని మనం కోరుకుందాం. మరి త్వరపడండి. Rakhis, crystal rakhis, rose quartz, protection rakhi, student rakhi, seven chakra rakhi, సంపద సమృద్ధి rakhi, love relationship rakhi, triple protection rakhi, సంపద ఉన్నత విద్య కెరీర్ రాఖీ, ఇలా ఎన్నో రకాలైనటువంటి రాఖీస్ మా వద్ద లభిస్తాయి. భారతదేశంలో ఎక్కడైనా మీరు చెప్పే అడ్రస్కి మేము పంపించబడతాం. WhatsApp number nine zero three two five nine six four nine three. వెంటనే ఆర్డర్ చేయండి. Nine four nine one double five seven eight four seven. Thank you.